వైకాపా ఎమ్మెల్యే జోగి రమేష్ కు కృష్ణా జిల్లా పెనమలూరు మండలం గంగూరులో చేదు అనుభవం ఎదురైంది. పింఛన్ తీసుకునేందుకు వెళుతూ వడదెబ్బ తగిలి వజ్రమ్మ అనే వృద్ధురాలు మృతి చెందగా బాధితురాలి కుటుంబాన్ని పరామర్శించేందుకు జోగి రమేష్ అక్కడికి వెళ్లారు. మృతదేహంతో చంద్రబాబు నివాసానికి వెళదామని బాధిత కుటుంబ సభ్యులతో జోగి రమేష్ అన్నారు. చనిపోయిన బాధలో తాముంటే నీచ రాజకీయాలేంటని మృతురాలి బంధువులు, స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఓట్ల రాజకీయం కోసం వచ్చిన జోగి రమేష్ అక్కడి నుంచి వెళ్లిపోవాలన్నారు. జోగి రమేష్ శవ రాజకీయాలు చేస్తున్నారని బాధిత కుటుంబ సభ్యులు మండిపడ్డారు. అదే సమయంలో తెదేపా నాయకులు రావడంతో ఇరు వర్గాల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. మృతురాలి బంధువుల ఆగ్రహంతో జోగి రమేష్, ఇతర వైకాపా నేతలు అక్కడి నుంచి వెళ్లిపోయారు. బాధిత కుటుంబాన్ని తెదేపా నేత బోడే ప్రసాద్ పరామర్శించారు. పింఛన్లు ఇవ్వకుండా పదే పదే అధికారులు తిప్పుకున్నారని బాధిత కుటుంబ సభ్యులు బోడేకి వివరించారు. పింఛన్లు సకాలంలో ఇవ్వకుండా ఆ నెపాన్ని తెలుగుదేశంపై నెట్టాలని చూస్తున్నారని బోడే ప్రసాద్ మండిపడ్డారు.